హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఏంటండి, మా ఇంటికి బంధువులందరూ వచ్చారనుకుంటున్నారా, లేదా ఫ్యామిలీ మొత్తం ఇంట్లోనే ఉంది అనుకుంటున్నారా? అంత లేదండి, ఇవన్నీ మా ఇంట్లో వాళ్ళ చెప్పులు. వాళ్ళు ఇప్పుడు అందరూ బయటికి వెళ్ళారు, నేను మా తమ్ముడు మాత్రమే ఉండాము. వాళ్ళు వేసుకొని పోగా మిగిలిండే చెప్పులు ఇవన్నీ. గుడి బయట కూడా ఇన్ని చెప్పులు ఉండవనిపిస్తుంది నాకు. ఇంటి ముందర చెప్పుల్ని ఎట్ట పడితే అట్ట గలీజ్గా వదిలేస్తే ఇంటికొచ్చే లక్ష్మీదేవి కూడా వాటిని చూసి వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది. అలా కాకుండా చెప్పులు ఏడబడితే ఆడ వదిలేకుండా నేను చెప్పిన విధంగా తయారు చేసుకోండి. నీట్గా చెప్పుల్ని అమర్చుకోండి. ఒక పనికిరాని కార్డ్బోర్డ్ని తీసుకొని దాని స్కేల్ సహాయంతో లైన్స్ కొట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చేసి ఇంటి ముందర స్టాండ్ లాగా మనం పెట్టుకుంటే దాంట్లో నీట్గా చెప్పుల్ని అమర్చుకుంటే నీట్గా ఉంటుంది ఇంటి ముందర. అలా కాకుండా ఇంటి ముందర ఏడ పడితే ఆడ వదిలేసి ఏమే మనకి స్టాండ్లో పెట్టే కూడా ఒళ్ళు బధకం రావటం, ఆడ చెప్పులు ఇసిరిసిరి ఇసిరిసిరి ఆడ బారేస్తే అబ్బా అనిపిస్తుంది. తీసి ఎత్తి స్టాండ్లో పెట్టే అంత ఓపిక కూడా మనకి లేదు. కాబట్టి ఇంట్లో మనం చెత్తలు ఊడ్చుకుంటా వాళ్ళు వచ్చి ఆడ ఇదిలిచ్చేసి ఆడ బారేసి పోతూ ఉంటారు ఇంట్లోకి, ఇంకా మనకే కదా తప్పదు. కాబట్టి మనం చెత్త ఊడ్చుకున్నప్పుడు పాడు అన్న చెప్పులన్నీ ఎత్తి స్టాండ్లో పెట్టుకోవాలి. కాబట్టి ఇలా స్టాండ్ ఒకటి తయారు చేసి పెట్టుకునేసినామంటే వాళ్ళు ఇసిరి ఇసిరి ఆడ పారేసినప్పుడు మనం ఎత్తుకొని పోయి స్టాండ్లో పెట్టుకోవచ్చు అన్నమాట చక్కగా. మా ఇంట్లో అందరూ బయటికి వెళ్ళి వచ్చేవాళ్ళే. ఒకరు ఈ మూల వదిలితే ఇంకోరు ఆ మూల, ఇంకొకరు ఇంకో మూల, అలా ఒక్కొక్కరు ఒక్కొక్క మూల వదిలేస్తారు. నాలుగు దిక్కుల నాలుగు మూలల చెప్పులే ఉంటాయి మా ఇంట్లో. ఇంక నేను చెత్త ఊడ్చుకున్నప్పుడు లేదో బయటికి వెళ్ళినప్పుడు చూసి అన్నీ సర్దుకోవాలన్నమాట. వస్తేనే ఒక కాలుతో ఇసిరట కొట్టేది, ఈ కాలు ఇసిరట కొడితే అది ఎడనో పోయి పడాల అట్టనమాట మా ఇంట్లో.
ఇంకా మనకి తప్పదు కదా, అందుకనే మనమే చూసి నీట్గా చేసుకోవాలన్నమాట. ఇంకా చెప్పుల స్టాండ్ కూడా నిండిపోయిందన్నమాట. చెప్పుల స్టాండ్ ఎంత అడిగితే ఫ్యాషన్ స్టోర్లో అడిగితే 400 చెప్పినాడు చెప్పుల స్టాండ్. అది కూడా నిండిపోయింది. ఆ స్టాండ్ కూడా నిండిపోయి మళ్ళీ ఇదో ఈ ఒక 2, అది కార్డ్బోర్డ్ లేక ఈ 2 పెట్టాను. ఇంకొంచెం కార్డ్బోర్డ్ గానే ఉంటే ఇంకొక 4 తగిలిచ్చేసి ఉంటా స్టాండ్. అన్ని ఉన్నాయి చెప్పులు, ఒక్కొక్కరికి 3-4 జతలే. అయ్యో అయ్యో. అందరూ ఇంటికి వచ్చేసిన తర్వాత అన్ని చెప్పులు తీసి చూపించి ఉంటే బాగుండేది వీడియో. ఇంకా వాళ్ళు ఎప్పుడో నైట్కి వస్తారు 7 o'clock అట్ట. కెమెరాలో అంత నీట్గా పడదనేసి గమ్మున అయిపోయినా. మనిషికి ఒక జత ఉంటే చాలు చెప్పులు. బయటికి వెళ్ళినప్పుడు స్టాండ్ ఖాళీ అయిపోవాలి, ఇంటికి వచ్చి అందరూ ఇంటికి వస్తేనే చెప్పులు స్టాండ్ నిండిపోవాలి. అలా ఉంటే నీట్గా ఉంటుంది. ఆహా, మనం బయటికి వెళ్ళినా కూడా చెప్పులు మాత్రం స్టాండ్లో నిండుగా ఉండాలి. రే ఈ చెప్పులు పోయినట్టుండే చూడు పారేస్తా. ఆహా లేదు లేదు అది బాగుండే, అవి వేసుకునేటివి కానీ పోయినట్టున్నాయి కదరా. లేదుకో అవి క్లీన్ చేసుకోవాలంతే. క్లీన్ చేసుకుంటే మళ్ళీ వాడాలి. నేను బయటికి ఆడికి పోయేటప్పుడు ఇవి కావాలా, ఆఫీస్కి పోయేటప్పుడు ఇవి కావాలా, జిమ్కి పోయేటప్పుడు అవి కావాలి. ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకం అన్నమాట. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా చెప్పులు 2-3 జతలు అన్నమాట. నేను మాత్రం ఒకే జతే, ఒక జత చెప్పులు కొనుక్కొని అవే వాడుతూ ఉంటా. అవి పోతే మళ్ళీ ఇంకో జత తెచ్చుకుంటా అంతే. నేను మా అమ్మ, మిగతా వాళ్ళందరూ 2-3 జతలు. ఇంకా పిల్లలు కట్టారా, పిల్లలకి ఖచ్చితంగా 2-3 జతలు ఉంటాయి. ఎందుకంటే యూనిఫామ్ వేసుకోమైనప్పుడు బ్లాక్ షూస్, వైట్ డ్రెస్కి వైట్ షూస్, మళ్ళీ నార్మల్గా బయట తిరగటానికి చెప్పులు వాళ్ళకి 3 ఉంటాయి. అలాగా. మళ్ళీ మా మరదాలు వేరే, ఎందుకు మా ఇన్ని చెప్పులు అంటే, వదిన చెప్పులు అంటే నాకు ఇష్టం, వదిన నాకు చెప్పులు అంటే ఇష్టం, నాకు దండికి కావాలా, చెప్పులకి ఎంతైనా పెడతాను, 2000 అయినా కూడా నేను చెప్పులు తీసుకుంటాను, అంత ఇష్టం నాకు చెప్పులు అంటే అనేసి ఆ పాప. ఒక్కొక్కరిది ఒక్కొక్క పిచ్చి, ఒక్కొక్కరిది ఒక్కొక్క పిచ్చి అన్నమాట. వాడికి ఆడబడినా యాడికి పోవాలంటే అక్కడికి ఒక్కొక్క రకం చెప్పు కావాలి. ఈ పాపకి చెప్పులు ఎంత రేట్ అయినా పర్లేదు పెట్టేస్తుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి.
మన ఛానల్లో మీకు ఉపయోగపడే కొన్ని వీడియోస్ చేసి పెట్టున్నాను, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లాస్టిక్ బాటిల్స్తో తులసి కోట చేశాను, వెళ్ళి చూడండి. ఈ ప్లాస్టిక్ బాటిల్తో తులసి కోట చేశాను కదా వీడియో, దానికైతే 668 మంది సబ్స్క్రైబ్ అయినారు ఆ ఒక్క వీడియోకే. మీరు కూడా వెళ్ళి చూడండి. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. అలాగే చీపురు పుల్లలతో ఫ్లవర్ వాష్ చేశాను, అది వెళ్ళి చూడండి. నచ్చుతుందనే అనుకుంటున్నాను. మనము ఇంటి బయట చెత్త ఊడుస్తుంటాము కదా, చెత్త ఊడ్చినప్పుడు నడుము నొప్పి వస్తుంది. అలా నడుము నొప్పి రాకుండా చీపుర్ని ఒక చిన్న ఐడియాతో ఒక చిన్న క్రాఫ్ట్ చేశాను, వెళ్ళి చూడండి. ఇంకేం చేశాను అబ్బా, అలాగే ప్లాస్టిక్ బాటిల్స్తో ప్లేట్ల స్టాండు, స్పూన్లు స్టాండు, స్పూన్లు పెట్టడానికి కొన్ని కొన్ని వీడియోస్ లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్య తిరుపతి జాతర వచ్చింది కదండి, గంగమ్మ జాతర. ఆ గంగమ్మ జాతరకి మా పాపకి ఏం వేషం వేసానో చూడండి. కార్డ్బోర్డ్స్తో కిరీటం, శూలం, జ్యువెలరీ, మాటీలు అన్నీ చేశాను పాపకి వేషం వేయడానికి. ఒకసారి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూడండి. మా పాపకి ఏం వేషం వేశానో కూడా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత కష్టపడి వీడియోస్ చేసినా కూడా సబ్స్క్రైబర్సే అవ్వట్లేదు, అసలు వ్యూసే రావట్లేదు. సబ్స్క్రైబ్ దేవుడు, ఫస్ట్ వ్యూస్ వస్తే కదా సబ్స్క్రైబర్స్ అవ్వడానికి. సరిగ్గా వ్యూసే రావట్లేదు, అది ఎందుకు పోవడం లేదో నాకే అర్థం కావట్లేదు. ఇంకా నెక్స్ట్ మా బాబుకి కృష్ణుడి వేషం వేయాలనుకుంటున్నాను, అది కూడా వీడియో తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి, ఫాలో అవ్వండి. ఇది గ్లూ వేసి అతికిచ్చేసి ఉంటే పోయిన్నో, ఎందుకు కష్టం, చేతులకంతా బంక్ అవుతుంది అనేసి టేప్తో చేసిన, అది సరిగ్గా అలా మళ్ళీ ఎత్తి గమ్మెత్తుకొని వాడినా. చూడండి ఎలా ఉందో చెప్పులు స్టాండ్, చెప్పులు పెట్టడానికి. ఇటు సైడ్ వైట్ కలర్ సైడ్ పెడదాం అనుకున్నాను, మళ్ళీ అది గోడకి పెడితే అంత కనిపించలేదన్నమాట. అందుకని గోల్డ్ కలర్ పైకి వచ్చేలా పెట్టినాను అనమాట. చూడండి ఏం కనపడలే, గోడలో కలిసిపోయింది. ఇప్పుడు అందుకని గోల్డ్ కలర్ పైకి వచ్చేలాగా పెట్టాను, ఇప్పుడు బాగా కనిపిస్తుంది అనమాట.
గ్లూ వేసి, అదే గ్లూ గన్తో గ్లూ వేసి అతికిచ్చేసాను అనమాట. బాగా స్ట్రాంగ్గా అతుకునింది. అంటే కొంచెంగా వేయకూడదు, ఎక్కువగా వేయాలి గ్లూ అనేది. గోడకి గ్లూ ఎక్కువగా వేస్తేనే బాగా గట్టిగా స్ట్రాంగ్గా అతుక్కుంటుందన్నమాట. ఒకవేళ మీరు గ్లూ అంత గట్టిగా ఉండదు స్ట్రాంగ్గా అనుకుంటే చీలలు కూడా కొట్టుకొని చీలల పైన సపోర్ట్గా చీలలు పెట్టుకొని దానిపైన ఇలా పెట్టుకోవచ్చు. చెప్పుల స్టాండ్ రెడీ. చూడండి, ఈ ఐడియా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్, టేక్ కేర్.